లా చదివి ల్యాప్టాప్ దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర నిందితుడు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుండి పదిహేను ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. యూనివర్సిటీలు, ఐఐటీలు, ఎన్ఐటీలు, మెడికల్ కాలేజీల బాయ్స్ హాస్టళ్లనే లక్ష్యంగా చేసుకుని ల్యాప్టాప్ దొంగతనాలకు పాల్పడుతున్న ఒక అంతరాష్ట్ర నిందితుడిని మంగళగిరి రూరల్ పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేసి అతని వద్ద నుండి మొత్తం పదిహేను ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి అంచనా సుమారు పన్నెండు లక్షలుగా ఉంటుంది. అరెస్టు కాబడిన నిందితుడు సుమారు పదకొండు రాష్ట్రాల్లో అరవై ఒక్క ల్యాప్టాప్ దొంగతనాల కేసుల్లో పాల్గొన్నట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. సాంకేతిక పరిజ్ఞానం, సీసీ కెమెరాలు, కాల్ టాక్సీ వివరాల ఆధారంగా నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు మంగళగిరి రూరల్ పోలీసులు.
మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక ల్యాప్టాప్ అఫెండర్ అరెస్ట్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం పదకొండు పన్నెండున్నర గంటల మధ్యలో ఎస్ఆర్ఎం అలాగే అమృత యూనివర్సిటీస్కి సంబంధించినటువంటి హాస్టల్స్లో ల్యాప్టాప్లు దొంగతనం జరిగిందని చెప్పి ఆ కాలేజ్ ఆ యూనివర్సిటీస్ నుండి వచ్చిన కంప్లైంట్ మీద మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్లు గారు కేసు రిజిస్టర్ చేశారు. ఆ కేసులో దర్యాప్తులో ఎక్సలెంట్ వర్క్ చేసి ఒక నేషనల్ లెవెల్ అఫెండర్ను, అంతర్రాష్ట్ర దొంగ ఇతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుండి ఈరోజు పదిహేను ల్యాప్టాప్లని వశపరచుకోవడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాలను పరిశీలించినట్లయితే ఇతను ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడు. ఇతని యొక్క modus operandi National Institute of Technologies అంటే ఎన్ఐటీస్, ఐఐటీస్ అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఎస్ఆర్ఎం, విట్, అమృత, ఇంకా పెద్ద యూనివర్సిటీస్ ఆల్ ఇండియా లెవెల్లో ఆ యూనివర్సిటీస్లోకి అతను కాలే ఆ కాలేజీలో స్టూడెంట్ అడ్మిషన్ కోసం అని చెప్పి ఆ కాలేజీలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత అక్కడ హాస్టల్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేస్తామని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అతను కాలేజీ స్టూడెంట్స్ రూమ్స్కి వెళ్ళిపోయే టైంని ఎన్నుకుని అతను ఒంటరిగా ఆ హాస్టల్స్లోకి వెళ్తాడు. అక్కడ నుండి ఆ యూనివర్సిటీ హాస్టల్స్ నుండి ల్యాప్టాప్లు దొంగతనం చేసుకుని వెళ్తాడు నేరస్తుడు. ఇతని యొక్క modus operandi National Institute of Technologies అంటే ఎన్ఐటీస్, ఐఐటీస్ అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి యూనివర్సిటీస్ ఎస్ఆర్ఎం, విట్, అమృత, ఇంకా పెద్ద యూనివర్సిటీస్ ఆల్ ఇండియా లెవెల్లో ఆ యూనివర్సిటీస్లోకి అతను కాలే ఆ కాలేజీలో స్టూడెంట్ అడ్మిషన్ కోసం అని చెప్పి ఆ కాలేజీలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత అక్కడ హాస్టల్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేస్తామని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అతను కాలేజీ స్టూడెంట్స్ రూమ్స్కి వెళ్ళిపోయే టైంని ఎన్నుకుని అతను ఒంటరిగా ఆ హాస్టల్స్లోకి వెళ్తాడు. అక్కడ నుండి ఆ యూనివర్సిటీ హాస్టల్స్ నుండి ల్యాప్టాప్లు దొంగతనం చేస్తాడు.